మళ్ళీ కోర్టు సినిమా గురించి టాపిక్ తెస్తున్నందుకు చిరాకు పడవచ్చు మీరు, కానీ తప్పట్లేదు. కోర్టు సినిమా సబ్జెక్టు సినిమా గురించి అలా పెడితే ఇన్స్పైర్ చేసింది ఎవరంటే నన్ను శివాజీ అన్న, శివాజీ గారు. శివాజీ మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడని ఎవరు ఊహించలే. శివాజీలో ఇంత నటన ఉంది అని ఎవరు ఊహించలేదు. కానీ చాలామంది నటులు బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా మా బతుకులు ఇంతే, మాకు ఇంట్రెస్ట్ లేదు, మంచి కథలు రావట్లేదు, మేము వెళ్ళి ఎవరిని అడగలేము. ఉదాహరణకి సుమంత్ గారు, నాగార్జున గారి మేనల్లుడు సుమంత్, ఆయన సినిమా కోసమే తిరగడు అసలు, నాకు తెలిసి. ఏ రైటర్ దగ్గరికి వెళ్ళడు, ఏ డైరెక్టర్ దగ్గరికి ఇదిగో ఈ కథ చేద్దాం, ఈ కథ ఎలా ఉంటుంది అని అస్సలు సలహాలు కూడా అడగడు. ఉంటే స్టూడియో, లేకుంటే ఆ ఇంట్లో ఉంటాడు. వెళ్తే నచ్చితే సినిమాలు చేస్తాడు, లేకుంటే లేదు. సో అది ఆయన పర్సనల్ అని కూడా చెప్పొచ్చు. సినిమా మీద ఇంట్రెస్ట్ లేకపోయి ఉండొచ్చు కూడా. అలాగే ఎంఎస్ నారాయణ గారి అబ్బాయి ఒకే ఒక సినిమా, కొడుకు టైటిల్ సినిమా పేరు, డైరెక్టర్ కూడా ఎంఎస్ నారాయణ గారి. తర్వాత హీరోగా కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినట్టు గుర్తు, ఏదో విలన్ గ్యాంగ్లో. ఎన్నో సినిమాలు చేయొచ్చు వీళ్ళు తలుచుకుంటే, కానీ ఈగో అడ్డొస్తుంది, వెళ్ళి అడగలేరు. కానీ ఒక శివాజీ గారి విషయంలో మాత్రం అస్సలు బిగ్ బాస్కి వచ్చాడు, బయట తిరిగాడు, 90s #90s అనే వెబ్ సిరీస్లో చేశాడు. అది పెద్ద సినిమా ఏం కాదు, పెద్ద బడ్జెట్ ఏం కాదు, అయినా సరే చేశాడు. దాంట్లో నటన ఎలా ఉంది అది ఎవరు పట్టించుకోలేదు. అది సబ్జెక్ట్ ఓరియంటెడ్. 90స్లో ఎలా ఉంటాయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అన్నది ఆ సబ్జెక్టు. దాంట్లో నట విశ్వరూపం చూపించాల్సిన అవసరం లేదు అందులో. కాబట్టి దాన్ని ఏమనుకో అంతగా ఎంటర్టైన్మెంట్ ఆస్పెక్ట్లోనే చూశారు. కానీ కోర్టు సినిమాలో మంగపతి క్యారెక్టర్ రఫ్ ఆడించేశాడు. హే అంటే అసలు ఆ అరుపుకే దడొచ్చేస్తుంది. బాడీ లేదు, సిక్స్ ప్యాక్ లేదు, క్రూయల్గా ఏం బాడీ లేదు, నల్లగా లేడు, రాక్షసత్వం లేదు, పెద్ద జుట్టు పెంచుకొని గడ్డం పెంచేసి రఫ్గా ఏం లేడు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ లాగానే స్క్రీన్ మీద మనకి కనిపిస్తాడు శివాజీ. సో ఇన్స్పైర్ చేసుకోవడం ఎలా, ఇన్స్పైర్ అవ్వడం ఎలా అంటే శివాజీని చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి. ఇంకా రానట్టే అనుకున్నారు చాలామంది, ఇంకా సినిమాల్లోకి రాలేడు, అయ్యే పని కాదు అని. బిగ్ బాస్ సీజన్ అయిపోయింది, #90s వచ్చింది. #90s అయిపోయిన తర్వాత 7 సినిమాలు వచ్చినాయి. 7 సినిమాల్లో ఈ కోర్టు సినిమా కూడా ఒకటి. దీని తర్వాత శివాజీ ఫుల్ బిజీ, ఇంకా 3 సంవత్సరాల వరకు ఫుల్ బిజీగా ఉన్నాడు. సో దీనివల్ల ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియో వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నా బ్రతికింతే, నేను చేసింది ఏదో చేశాను, ఇంకా నేను చేయలేను అని ఎప్పుడు అనుకోవద్దు. మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండండి. ఒకవేళ అవ్వలేదనుకోండి, అవ్వలేదు అయితే ఏంటి, చచ్చిపోరు కదా. అవ్వలేదు అయితే ఏంటి, అది బిజినెస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. పని చేస్తూనే ఉండాలి మనం, ప్రయత్నం చేస్తూనే ఉండాలి మనం. That's all. Thank you.